మేము మా సీట్లలో ఎవరినైతే ఇన్ఛార్జీలుగా ప్రకటిస్తామో మీకెందుకు అంటూ అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చుంటారు?
ఇవాళ ఏదైతే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి సీట్ల మార్పిడి ఉదంతం, ముఖ్యంగా మరి ఎంతమంది రెడ్లు ఉండారో, ఇప్పుడు వాళ్ళు మారుస్తున్నటువంటి సీట్లు ఎవరివి? ఎస్సీ, ఎస్టీ, బీసీలవి. అంటే అణగారిన వర్గాలంటే చిన్న చూపు అనే దానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏం కావాలి? సంజన సుకన్య రాంబాబు, నీకు తెలియందా? మరి మీ కింద అంతా మరి నీరొచ్చే కార్యక్రమాలు మీరు చేసుకుంటా పోతా ఉంటే మరి మీ పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే ప్రస్తుత శాసనసభ్యులుగా ఉన్నటువంటి వారు, ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వారు వాళ్ళ పదవులు సైతం వదిలేసి అధికార పదవులు, ముఖ్యంగా పార్టీలకు కూడా రాజీనామాలు చేస్తున్నటువంటి ఉదంతాన్ని మేము ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మాపై ఉంది. కాంబాబు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం కాదు, ఆ మార్పిడిలో నువ్వు కూడా ఉండావేమో చూసుకో అని చెప్పేసి ఈ సందర్భంగా అంబటి రాంబాబు గారిని చెప్తా ఉన్నాం.
అదే ప్రెస్ మీట్లో అంబటి రాంబాబు మాట్లాడుతూ ఇంకో మాట అన్నారు, మీరు మాత్రం పొత్తుల్లో వస్తున్నారు, గుంపుగా వస్తున్నారు, జగనన్న సింహం సింగిల్గా వస్తుంది అంటున్నారు. మరి అక్కడ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ముఖ్యంగా ఇప్పుడు ముందు గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా అయితే విమర్శించారో, మరి ఆయన అంత పెద్ద మనిషిని ప్యాకేజీ స్టార్ అని, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు మరి కాంగ్రెస్ వైపు చూసిన చూపులకి ఇప్పుడు ఆమెను కూడా ప్యాకేజీ స్టార్ అని చెప్పి చెప్తారా? ఇలాంటి పసలేనటువంటి మాటలతో మీడియా ముందుకు వచ్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటానుసారంగా వాగేటువంటి బ్యాచ్ వైసీపీ బ్యాచ్. దాంట్లో భాగంగానే జనాలు కావచ్చు, మేం కావచ్చు, ఎవరైనా వాళ్ళని ఒక ఏదైతే రాజకీయ హీనులుగా చూస్తారే తప్ప వాళ్ళని పరిణితి చెందిన రాజకీయ నాయకులుగా రాష్ట్రంలోని ఏ ఒక్కళ్ళు కూడా వాళ్ళని ఆ విధంగా చూడరని చెప్పేసే విషయం రాష్ట్ర వ్యాప్తంగా కోడై కూస్తున్నటువంటి సందర్భం రాష్ట్రంలో స్పష్టంగా కానొస్తా ఉంది.
మరి SajjalaRamakrishnaReddy మాట్లాడుతూ గతంలో వివేక కాంగ్రెస్ తరపున పోటీ చేశాడు, ఏమైందో మీకు తెలుసు కదా, ఇప్పుడు షర్మిల కూడా కాంగ్రెస్ తరపున పోటీ చేస్తుంది అనే మాట అయితే అన్నారు. అంటే అది వార్నింగ్ అనుకోవాలా, లేదంటే కనుక ఎలా చూడాలంటారు అసలు ఆ మాటల్ని?
లేపేయటమే, లేపేసే సంస్కృతే కదా వాళ్ళది. దాంట్లో భాగంగానే చూడాలి మనం ముందుగా. ఎందుకంటే అట్లా ఆ కోణంలో చూసి ఆ కోణంలో ప్రచారం జరిగితేనే పాపం ఆ మహాతల్లికైనా మరి సెక్యూరిటీ గిక్యూరిటీ ఏమైనా కల్పిస్తారేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దాన్ని మనం ఒకసారి ఆ విధంగానే చూడాలి. ఎందుకంటే చరిత్ర చూసుకుంటే ఇవాళ మరి గతంలో ఏదైతే రిలయన్స్ వాళ్ళు తన తండ్రి రాజశేఖర్ రెడ్డి గారి హెలికాప్టర్ ప్రమాదంలో వాళ్ళ హస్తం ఉందని చెప్పేసి అప్పట్లో రిలయన్స్కి సంబంధించినటువంటి మరి ఎన్నో కార్యాలయాలను ధ్వంసం చేసినటువంటి వైసీపీ నాయకులు ఈరోజు చూస్తే మరి వీళ్ళు చేస్తున్నటువంటి పని ఇవాళ వాళ్ళు ఊరుకోవటం దాని గురించి. మరోపక్క మరి సొంత ఊళ్ళో సొంత ఇంట్లో బాబాయి బాత్రూమ్ గొడ్డలి పోటు, మరోపక్క వైజాగ్లో ఏదైతే మరి ఎన్ఎస్జి పర్యవేక్షణలో ఉండేటువంటి ఎయిర్పోర్ట్లో సైతం కోడికత్తి డ్రామా. వీళ్ళ సంస్కృతి ఏంది ఇవాళ జనాలకి ఎవ్వడికి చెప్పవసరంలా. రాష్ట్రంలో మీరు ఏ మూల ఏ గల్లీ ఏ చెల్లిని అడిగినా సరే చెప్పేటువంటి మాట జగన్ రెడ్డి నరరూప రాక్షసుడు అనే మాట. ఎందుకంటే ఇవాళ వాళ్ళ నైజం కావచ్చు, వాళ్ళ కుటుంబ నేపథ్యం కావచ్చు, ప్రతిదీ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే స్పష్టంగా మరి వాళ్ళు షర్మిలపై చెప్పినటువంటి మాటలు ఏదైతే ఉండయో సజ్జల, మరి దాన్ని ఆ విధంగానే మరి ఆమెపై కూడా కుట్ర జరుగుతుందనే కోణంలోనే మేము కూడా ఆలోచిస్తున్నాం. రాష్ట్ర ప్రజలు కూడా అదే అనుకుంటున్నారని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నా.
అదే సజ్జల అదే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇంకో మాట కూడా అన్నారు, ఎవరు ఎటు నుంచి పోటీ చేస్తే మాకెందుకు, మేము సింహాన్ని సింగిల్గానే వస్తామన్నట్టు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, ఉండేవాళ్ళు ఉంటారు పోయే వాళ్ళు పోతారు అన్నట్టు వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలని, మేము వదిలేసిన వాళ్ళని వాళ్ళు జాయిన్ చేసుకుంటున్నారు అన్నట్టు చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి?
ఆ మాట మాట్లాడుతున్నటువంటి గౌరవ ప్రభుత్వ సలహాదారుడు పాలేరో ఏదో అంటారు ఆయన్ని, ఆయనకు ఒక మాట చెప్తా ఉన్నాం. మరి తెలుగుదేశం పార్టీలో గెలుపొందినటువంటి నలుగురు శాసనసభ్యుల్ని మరి ఏ విధంగా మీరు తీసుకున్నారో, మరి ఈ మాట చెప్పేటప్పుడు ఆ మాట మీకు గుర్తుకు రాలేదా? మరోపక్క మీరు చేస్తున్నటువంటి తీరుపై మీ పార్టీ నాయకులు ఏదైతే మీ ఇంటి మనుషులుగా చెప్పుకునేటువంటి నాయకులు మనం చూసుకుంటే కోటంరెడ్డి కావచ్చు, ఆళ్ల రామకృష్ణారెడ్డి కావచ్చు, కాపు రామచంద్రారెడ్డి కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు మీపై మీరు ఒకసారి విశ్లేషణ చేసుకోండి. కనీసం మీకంటే వాళ్ళ రాజకీయ ప్రస్థానం చాలా పెద్దది. ఆనం కుటుంబం కావచ్చు, వీళ్ళు చాలామంది మీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల నేపథ్యం రాజకీయంలో చాలా ముందుంది. అలాంటి నాయకులకి మీరు సీట్లు ఇవ్వకపోగా మరి ఒకసారి వాళ్ళకి బుజ్జగించే పని కూడా చేయకుండా కనీసం ఆ పార్టీ అధ్యక్షుడు మరి అధ్యక్షుడి యొక్క అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా మధ్యలో మీరు చేస్తున్నటువంటి తీరు SajjalaRamakrishnaReddy గారు, ముఖ్యంగా మీ యొక్క పార్టీ పతనానికి బలి పశువు కాబోతుంది కూడా SajjalaRamakrishnaReddy అని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
నిన్న కొడాలి నాని మాట్లాడుతూ విజయవాడ ఎంపీ సీటు చంద్రబాబు నాయుడు ఎప్పుడో 150 కోట్లకు అమ్మేసుకున్నాడు, అందుకనే కేశినేని నానికి మొండి చేయి చూపించాడు అంటూ చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఇవాళ నొక్కటం బొక్కటం దోచుకోవటం అనేది వైసీపీ పార్టీకే చెల్లుతుంది, ఒక జగన్మోహన్ రెడ్డికే అది సరిసాటి. ఎందుకంటే మనం గతంలో కూడా చూసాం ఎన్నో ఉదంతాలు, ఎన్నో నాయకులు మరి మీడియా ముందుకు వచ్చేసి చెప్పినటువంటి పరిస్థితులు. ఇప్పుడు ప్రస్తుతం సైతం ఎంపీ సీటుకి 180 కోట్లు సాక్షాత్తు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు ఎంపీకి పైపెచ్చు తిట్లు ఇలాంటి కండిషన్లు పెట్టారు కాబట్టే ముందు సీట్లు అమ్ముకునే సంస్కృతి గతంలో కూడా తెలిసినటువంటి మాటే రాజశేఖర రెడ్డి కాడి నుంచి వస్తూ ఉన్నది. తెలుగుదేశం పార్టీ మీరు ఒకసారి చూసుకుంటే మా నాయకుడి వెంట కూర్చునే నాయకులను ఒకసారి చూడండి, ఎవరుంటారు? యనమల రామకృష్ణుడు కావచ్చు, కళా వెంకట్రావు గారు కావచ్చు, మరి చింతకాయల అయ్యన్నపాత్రుడు కావచ్చు. మరి మీ జగన్మోహన్ రెడ్డి పక్కన ఎవడైనా ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు, మైనార్టీ నాయకులు ఉంటారా? ఎందుకంటే అణగారిన వర్గాలపై కక్ష కట్టినటువంటి తీరుని కనబరిచేటువంటి తీరు జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి ఎక్కడికి వాళ్ళకి ఏకాడికి కులహంకారం, దొరహంకారం ఇంకా తెలంగాణ కంటే రెట్టింపు ఉందనేది ఖచ్చితంగా నిజం. దాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా అబ్జర్వ్ చేశారు, వాళ్ళు వాళ్ళ మైండ్లో కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఖచ్చితంగా ఏదైతే అహంకార ధోరణి ఉంటుందో దాన్ని అయితే ఖచ్చితంగా తెలుగు రాష్ట్ర ప్రజలు కావచ్చు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పెంచి పోషించరు. వాళ్ళు చేసినటువంటి తప్పు జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక సైకోని, ఒక నియంతని తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఇవాళ అదే నియంతని గొయ్యి తీసి పాతి పెట్టాలనే దేశంలో దృఢంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉండాలనేది జగమెరిగిన సత్యం అని చెప్పేసి సందర్భంగా చెప్పవచ్చు.
నిన్న విజయసాయి రెడ్డి ఏదైతే ఎలక్షన్ కమిషన్ ప్రతినిధులను కలిసి బయటకు వచ్చిన తర్వాత ఆయన చేసిన వ్యాఖ్యల్లో ముఖ్యమైన వ్యాఖ్య, లోకేష్ ఎర్రబుక్ అంటూ అధికారులను బెదిరిస్తున్నారు, ఆయన మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఈసీకి కంప్లైంట్ చేయడం, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయడం. అసలు ఎర్రబుక్ పేరు చెబితేనే వీళ్ళందరూ ఎందుకు భయపడుతున్నారంటారు? విజయసాయి రెడ్డి కానీ, లేదంటే సిఐడి వాళ్ళు కానీ, లేదంటే వైసీపీ నాయకులందరూ ఎర్ర బుక్, రెడ్ బుక్, అసలు ఎందుకు దాని గురించి అంతసేపు కంగారు పడుతున్నారు, అంతసేపు భయపడుతున్నారు అంటారు?
ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నుంచి ముఖ్యంగా వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఆడిటర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి మోకాళ్ళలో బ్రెయిన్ ఉంది అనే విధంగా ఎర్ర బుక్కి ఎలక్షన్ కమిషన్కి సంబంధం ఏంటయ్యా నాయన? ఇవాళ నారా లోకేష్ బాబు గారు తన పాదయాత్ర చేపట్టిన తర్వాత ఆయనపై జరిగినటువంటి ఏదైతే భౌతిక దాడులు కావచ్చు, ప్రత్యక్ష దాడులు కావచ్చు, వాటికి ప్రతిగా సంబంధిత అధికారులు ఎక్కడైతే దాడులు జరిగినాయో అక్కడ అధికారులు తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోకుండా ఒంటెద్దు పోగడలాగా అధికార పార్టీ కొమ్ము కాసినటువంటి అధికారుల పేర్లు ఆ యొక్క బుక్కులో పొందుపరచడం జరిగింది. అలాగే మరి చేస్తున్నటువంటి దురాఘాతాలను ఎండగట్టుతూ స్థానిక శాసనసభ్యులు కావచ్చు, స్థానిక ఎంపీలు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులపై మరి ప్రజలకు ఒక అవగాహన కల్పించే దిశగా ఆ పాదయాత్ర సాగుతూ ఉండగా మరి అక్కడ కొంతమంది నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని భంగం కలిగించే విధంగా ప్రవర్తించారో అలాంటి వాళ్ళ పేర్లు ఎర్రబుక్కులో ఉన్నాయి. విజయసాయి రెడ్డి మళ్ళొక్కసారి నువ్వు కూడా తెలుసుకో. ఎందుకంటే ఇవాళ ముఖ్యంగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అలాంటి వాళ్ళ పేర్లే ఉన్నాయి. ఖచ్చితంగా అలాంటి వారిని ప్రజాకోర్టులో రేపు దోషులుగా నిల్చోబెట్టాల్సినటువంటి అవసరం ప్రతిపక్ష పార్టీగా, మరి రాబోయే అధికార పార్టీగా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీపై ఉంది. కాబట్టి తాను తిరుగుతున్నటువంటి పాదయాత్రలో తనకు వచ్చిన అవకాశాన్ని ఒక పక్క కార్యకర్తలను వేధిస్తున్నటువంటి వైసీపీ నాయకులు, ఇలా మీరు ఏ యాంగిల్లో చూసుకున్నా సరే అప్రజాస్వామికంగా మీరు చేసినటువంటి భౌతిక దాడులపై ఖచ్చితంగా ఆ ఎర్ర బుక్కులో పొందుపరచుండై ప్రతి ఒక్కడికి, ప్రతి ఒక్క అధికారికి కావచ్చు, ప్రతి ఒక్క నాయకుడికి కావచ్చు, వడ్డీతో సహా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జ్యుడిషియల్ కస్టడీ ద్వారా ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఎక్కడ ఉన్నా, ఏ కొలనులో దాక్కున్నా ఎలుకను లాగి కొట్టినట్టు కొట్టే పని ఖచ్చితంగా అయితే మా లోకేష్ బాబు గారు చర్యలు తీసుకుంటారు ఆ విధంగా అని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాను.